లేదు లేదు,
అది అంతే, అది మిగతాది ఏం లేదు, అది జరిగింది. కానీ
హలో, ఉండండి ఆడనే అందరూ అందరూ
నువ్వు రావే,
దాసండి దాసన లాస్ట్ కొడతానే
అన్నా
ఈ ఊర్లేంది
రావే, రండి రండి. ఫస్ట్ మీరు కొట్టండి. అలా పిండి పిండి కొట్టేటప్పుడు కొడదాం. దావే
ఇంకా ఇది రోడ్ అయిపోయిన ఇంకోటి సందీప్ భాయ్, సంతోషనా, ఇప్పుడు ఇది రోడ్ అయిపోయినాక
జై బోలో వారాహి మాతా కీ జై, బోలో వారాహి మాతా కీ. ఓ అట్లా రైట్.
మూడు సార్లు కాలనీ ప్రెసిడెంట్ మీ గుడి ముంగట ఉన్నాం బా.
ముంగడ పోక వెనకకు రా.
Thank you thank you sir. కెమెరాలు వచ్చినాయి, క్లారిటీ వచ్చింది. Thank you thank you. ఆడ ప్రెస్ వాళ్ళకి గీరా నా స్వీట్ తిననా.
తీసుకో తీసుకో తీసుకో.
సంక్రాంతి శుభాకాంక్షలు. మరి ఈ రోజున మన VarahiTemple ముందర మెయిన్ ఇక్కడ ఏంటంటే పౌర్ణమికి తర్వాత అమావాస్యకు లక్షలాది మంది, లక్షలాది కానీ వేలాది మంది వస్తూ ఉంటారు ఈ టెంపుల్కి. ఈ మధ్యలో ఈ టూ ఇయర్స్లో బాగా ఫేమస్ అయింది టెంపుల్. మరి జొన్నబండ అంటే కూడా మనది అల్వాల్లో హైయెస్ట్ పాయింట్. ఈ కొండన్నోళ్ళంతా అప్పుడు ఇక్కడ ఈ వడ్డర్ బస్తీ ఉండే, ఈ వడ్డర్ బస్తీకి కూడా అప్పుడు మేము రోడ్స్, డ్రైనేజెస్, బోర్స్ అవన్నీ పెట్టేయడం జరిగింది. ఈ రోడ్ కూడా అలాంగ్ the మన హైటెన్షన్ రోడ్ నుండి లోపలికి తీసుకొచ్చి అక్కడ వరకు వేసాం లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్. కానీ ఆ బీటీ రోడ్ వేసినందుకు వర్షాకాలం అంతా ఈ రోడ్ అంతా పాడైపోయింది. కాలనీ వాసులు ఇవాళ forty three forty four lakhs worth ఏదైతే ఇవాళ సీసీ రోడ్ మేము వేస్తున్నామో ఈ టెంపుల్ ఎండ్ వరకు వేసి మిగతాదంతా అలాంగ్ the main road ఏమన్నారు. డెఫినెట్లీ వాళ్ళ కోరిక మేరకు ఆ రోడ్ కూడా కంప్లీట్ చేస్తాము. మరి లోపల కూడా కొన్ని రోడ్స్, ఇంటర్నల్ రోడ్స్ అంటున్నారు, ఆ రోడ్స్ కూడా డెఫినెట్గా within two to three and half మంత్స్లో మా మైనంపల్లి గారిని ఇక్కడ తీసుకొస్తాం. కాలనీలో ఒక మీటింగ్ పెట్టి డెఫినెట్గా మీ వర్క్స్ అన్ని కంప్లీట్ చేపిస్తామని తెలియజేస్తాం.